మరీ దూరం. జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ. గంగే చ యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదా సింధు కావేర్యో జలేస్మిన్ సన్నిధం కురు అని చెబుతాం. మనము ఏ పూజ చేసినా కలశ పూజ, కలశారాధన చేస్తాం. అయితే కొంతమంది ప్రతి చిన్న విషయానికి గంగా స్నానం, గంగా స్నానం, గంగా స్నానం అని చెప్పి ఇబ్బంది పడుతూ మాకు ఫోన్ చేస్తూ ఉన్నారు. అంటే నాకనే కాదు, చాలామందికి ఫోన్ చేసి, అయ్యా మేము గంగా స్నానానికి వెళ్ళొచ్చా, గంగా స్నానం ఎప్పుడు చేయాలి అని చెప్పి ప్రతి సందర్భంలో తెలంగాణలో కొన్ని ప్రాంతాలలో ఏ విధంగా మారిపోయిందంటే, పుడితే గంగా స్నానమే, చస్తే గంగా స్నానమే, లేదా ఎక్కడికైనా చనిపోయిన వాళ్ళ ఇంటికి వెళ్ళొస్తే గంగా స్నానం చేయకుండా అసలు ఇంకా ఏది ముట్టుకోరు. వాస్తవానికి ఎందుకు చేయాలి గోదావరి స్నానమైనా, గంగా స్నానమైనా, సముద్ర స్నానమైనా మన వాళ్ళు ఎందుకు పెట్టారు అనే విధానాన్ని మనం ఒకసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వాస్తవానికి మనకి గోదావరి అయినా గంగా అయినా అది ప్రవహించే విధానంలోనే ఒక గొప్ప శక్తి ఉంటుంది. ఉదాహరణ గోదావరి తీసుకుంటే మహారాష్ట్ర నుంచి ప్రవహించి ఆంధ్రాలో సముద్రంలో కలుస్తోంది. అంటే మహారాష్ట్ర నుంచి కొండలు, గుట్టలు, అడవులు ఇవన్నీ దాటుతూ అక్కడ ఉన్న ఔషధ గుణాలన్నింటినీ సేకరించి, ఆ ఖనిజాలలో ఉన్నటువంటి శక్తిని సేకరించి చివరికి సముద్రంలో కలుస్తుంది. మన ఋషులు చెప్పిన విధానం ఏంటంటే, ఆ గోదావరి జలాలలో గొప్ప ఆరోగ్యకరమైన జీవన విధానం ఉంటుంది. అంటే చక్కటి ఔషధ గుణాలు ఉంటాయి, చక్కటి ఖనిజాలకు సంబంధించిన ఆ ప్రవాహంలో అవన్నీ కూడా మనము తీసుకుంటాం అని చెప్పి మనకి గోదావరి స్నానాన్ని మనకు మన పెద్దవాళ్ళు అందించడం జరిగింది. అదేవిధంగా సముద్ర స్నానం, సముద్ర స్నానాన్ని మనం గమనించినట్లయితే కొన్ని మాసాలలో సముద్ర స్నానం చేయమంటారు. అంటే అప్పుడు మాత్రమే ఆ సముద్ర స్నానం పనికొస్తుంది. అప్పుడు ప్రకృతిలో ఉన్న మార్పుల ద్వారా మనకి కొన్ని మాసాలలో, ఉదాహరణ మనకి రథసప్తమి ఉంటుంది. రథసప్తమి రోజు సముద్ర స్నానాన్ని చెబుతారు. ఎందుకు చెబుతారు రథసప్తమి రోజు అంటే అప్పుడు ప్రకృతిలో ఒక మార్పు ఉంటుంది. మార్గశీర్ష మాసంలో కూడా సముద్ర స్నానాన్ని చెబుతారు. ఈ విధంగా అప్పుడు ప్రకృతిలో మార్పును గమనించి మన ఋషులైన శాస్త్రవేత్తలు అప్పుడు సముద్ర స్నానం చేస్తే మంచిది. అదేవిధంగా గంగా స్నానం, గంగా అనేది ఒక అద్భుతమైన విష్ణు పాదోద్భవి గంగాగా చెబుతాం. అంటే విష్ణు పాదం నుంచి ఏర్పడిన గంగమ్మ తల్లి ఎన్నో పర్వతాలు, పర్వత శ్రేణులు అన్నీ దాటుకుంటూ మనల్ని అనుగ్రహించడం కోసం ఈ భూమి మీద ప్రవహిస్తూ ఉంది. అటువంటి గంగా స్నానం అనేది పవిత్ర రోజులలో మనం అక్కడికి వెళ్ళినప్పుడు గంగకి నమస్కారం చేసి చేయటం అనేది మన సాంప్రదాయం. అయితే ఇప్పుడు ఏమైపోయింది, ఆ గంగా స్నానము పేరుతో ఇక్కడున్న కొన్ని తెలంగాణలో కొన్ని ప్రాంతాలలో ఎవరైనా చనిపోతే అక్కడికి వెళ్ళొస్తే గంగా స్నానం చేయకుండా మేము దేవుడి దగ్గర పూజ చేసుకోము. అదేవిధంగా చనిపోయిన ఇంటికి కాకుండా ఇంట్లో ఏదైనా, అంటే ఇప్పుడు ఆడవాళ్ళు రజస్వలైనా, లేదంటే ఇంకేదైనా మనము ముట్టుకోలేనిది ముట్టుకున్నా, ఈ విధంగా మేము గంగా స్నానం చేయము, గుళ్ళోకి రాము, మేము గంగా స్నానం చేయము, దీపారాధన చేయము, మేము గంగా స్నానం చేయలేదు, ఇంట్లో సత్యనారాయణ వ్రతం మేము చేసుకోము, లేదా ఏదైనా పండుగలు వచ్చాయనుకోండి గంగా స్నానానికి వెళ్ళి రావటం, ఇదంతా ఒక పిచ్చిగా అలవాటైపోయింది చాలామందికి. వాస్తవానికి చనిపోయిన దగ్గరికి వెళ్ళొస్తే మనం బయట చేసే స్నానం సరిపోతుంది. అదేవిధంగా మనం ఇంట్లో ప్రతి నిత్యం చేసే స్నానమే మన శరీరాన్ని శుభ్రపరుస్తుంది. శరీరాన్ని శుభ్రపరచడం కోసం చేసే స్నానం వేరు, గోదావరి గంగా స్నానాలు వేరు. అదొక పవిత్ర దినాలలో, పవిత్ర మాసాలలో, పవిత్ర రోజులలో వెళ్ళి చేస్తే ఆ ఫలితాన్ని తప్పకుండా తీసుకుంటాం. అదేవిధంగా ఆరోగ్యకరమైన జీవన విధానమే గోదావరి లేదా గంగా స్నానం. దాన్ని ఒక సైన్స్ రూపంలో మనకు అందిస్తే దాన్ని మూఢనమ్మకంగా మనం పెట్టుకొని ఈ గోదావరి స్నానం, గంగా స్నానం చేస్తూ వాటిని అన్నిటినీ కూడా మనం కల్మషం చేసేస్తున్నాం. అంటే కవర్లు వేయటము, లేదా విడిచిన బట్టలు అక్కడ పడేయటము, లేదంటే అక్కడే క్షౌరాది కర్మలు చేసుకొని ఆ గోదావరిని గంగని అపవిత్రం చేస్తూ మనము ఒక పక్షులు పశువుల కంటే మనమే ప్రకృతిని చెడగొడుతూ ఈ భక్తి పేరిట మనం దాన్ని చెడగొడుతూ ఉన్నాం. వాస్తవానికి భక్తి అంటే ప్రేమ, దాన్ని ఏ విధంగా కాపాడుకోవాలి, అది భగవత్ సంపద. భగవంతుణ్ణి అక్కడ చూడాలి, పరిశుభ్రంగా ఉంచాలి, అప్పుడు మాత్రమే మనం ఆ శక్తిని తీసుకుంటాం. ఆపోబా ఇదగం సర్వం విశ్వాభూతాన్యాపహ అని చెబుతాం. అంటే సృష్టి అంతా కూడా నీటితోటే ప్రారంభమైంది, నీటిలోనే సృష్టి ఉంది, చివరికి సృష్టి మొత్తం కూడా నీటిలోనే కలిసిపోతుంది. అంత అద్భుతమైన విధానాన్ని మన ఋషులు మనకు అందిస్తే మనం పిచ్చి నమ్మకాలతో ఈ గోదావరిని గంగని ఇంకొంతమంది అడుగుతారు, ఎప్పుడు స్నానం చేయాలి, ఇవాళ వెళ్ళొచ్చా, రేపు వెళ్ళొచ్చా, ఈ అమావాస్య రోజు వెళ్ళొచ్చా, అష్టమి రోజు వెళ్ళొచ్చా, మంగళవారం వెళ్ళొచ్చా అని అంటారు. అది కూడా ఒక పిచ్చి నమ్మకం. గోదావరి కానివ్వండి, గంగా కానివ్వండి, ఎప్పుడైనా వెళ్ళొచ్చు. అది ఆగితే తప్ప, అక్కడ నీళ్లు ఉండకుంటే తప్ప ఎప్పుడైనా వెళ్ళొచ్చు. ఒకసారి గమనించండి, గతంలో ఒక ముప్పై నలభై యాభై సంవత్సరాల క్రితం మనకి ఇంత ప్రయాణ సౌకర్యాలు ఉండకపోయేది. ఇప్పుడు అంటే ప్రతి ఒక్కరికి వాహనం అయిపోయి పుడితే గంగా స్నానం, చేస్తే గంగా స్నానం, ఎక్కడికి వెళ్ళి వస్తే గంగా స్నానం. మరి అప్పుడు వెళ్ళడానికి వాహన సౌకర్యాలే లేవు. మరి అప్పుడు వాళ్ళు ఏ విధంగా వెళ్ళినారు? ఇంట్లో ఉన్న జలాన్నే వాళ్ళు గంగగా భావించడం జరిగింది. ఎవరైతే తల్లికి నమస్కారం చేస్తూ, తల్లి చుట్టూ ప్రదక్షిణ చేస్తూ, తల్లిని ఇబ్బంది పెట్టకుండా తల్లిని ఎప్పుడు సంతోషంగా చూసుకుంటారో వాళ్ళు అసలు సృష్టిలో ఉన్న గంగా స్నానాలు అన్నీ కూడా చేసినట్లే. ఆ విధంగా ప్రవర్తించండి. జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ.